నమస్తే అండి. ఆంధ్ర తమిళనాడు సరిహద్దు ప్రాంతంలోని సూళ్లూరుపేట వద్ద కాళింగ నది తీరాన వెలసి ప్రతి నిత్యము భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పిస్తున్న ఏకైక దేవాలయము సూళ్లూరుపేట శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి. అప్పట్లో కొంతమంది పశువుల కాపరులు కాళింగ నది ఒడ్డున పశువులను మేపుకుంటూ వారు కాళింగ నదిలో స్నానం చేస్తున్న సమయంలో అచ్చట ఉన్న నీటి సుడిగుండాల్లో ఒక కుర్రాడు చిక్కుకొని దిక్కు తోచని స్థితిలో ఏమి చేయాలో తెలియక, ఓ భగవంతుడా నన్ను కాపాడు అని వేడుకొనగా, నీటిలో అతనికి ఒక బండరాయి సపోర్టుగా దొరికింది. దానిని గట్టిగా పట్టుకొనగా రాయితో పాటు ఆ కుర్రవాడు నది ఒడ్డుకు వచ్చి పడ్డాడు. ఒడ్డున పడి స్పృహ కోల్పోయిన కుర్రవాడికి మెలకువ వచ్చి చూడగా తనను ఒడ్డుకు ఎవరో లాగారని పక్కన చూడగా అటు పక్కనే ఒక రాయి విగ్రహంలా కనిపించింది. ఆ రాయిని చూసి అతను ఆశ్చర్యపోయాడు. ఇది అంతా తెలుసుకున్న గ్రామ ప్రజలు అచ్చటకు వచ్చి ఆ విగ్రహాన్ని పక్కకు జరపాలని ప్రయత్నించి విఫలమై ఆ విగ్రహాన్ని అచ్చటనే నాటి గుడిగా కట్టినారు. కాళింగ నది నీటి సుడిగుండంలో పుట్టిన అమ్మవారు కాబట్టి ఆ ప్రాంతానికి సూళ్ళూరు అని పేరు పెట్టారు. అమ్మవారికి గ్రామ దేవతగా శ్రీ చెంగాళమ్మ అని పేరు పెట్టి అప్పటి నుండి ప్రతినిత్యము పూజలు చేసేవారు. ఒకరోజు అమ్మవారి గుడికి తలుపులు పెట్టడానికి మద్ది చెట్టు కొయ్యని తెచ్చారట. అదే రోజు అమ్మవారి ఆలయ పూజారికి స్వప్నంలో అమ్మవారు కనిపించి తన ఆలయానికి తలుపు వద్దని, నిత్యము నా భక్తులు నన్ను దర్శించుకోవాలని చెప్పిందంట. దాంతో ఆ మద్ది చెట్టును గుడి వెనక పక్కన పెట్టి వెళ్ళారట. అలా పక్కన పెట్టిన ఆ మద్ది చెక్కకు చిగుళ్ళు వచ్చి అది మహావృక్షం కావడంతో అమ్మవారి దర్శనం కోసం వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ మహావృక్షానికి 360 రోజులు పూజలు చేస్తూ ఉంటారు. మనం చూస్తున్నది ఆ మద్ది చెట్టు. చూడండి, విగ్రహం లాగా అమ్మవారి ముఖ కవళికలాగా అక్కడక్కడ మనకు కనిపిస్తున్నాయి చూడండి. అవివాహితులు మరియు సంతానం లేనివారు, కష్టాల్లో ఉన్నవారు ఈ అమ్మవారి మద్ది వృక్షానికి ముడుపులుగా కడతారు. ఆ చెట్టుకు చూడండి ముడుపులుగా కడతారు. ఆ విధంగా కట్టి చుట్టూ దారాలతో ఆ చెట్టుని కట్టి 9 ప్రదక్షిణలు చేసిన అమ్మవారి కృపకు పాత్రులై వారి కోరికలు నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇంతటి చరిత్ర కలిగిన శ్రీ చెంగాళమ్మ తల్లిని దర్శించుకుందాం రండి. నమస్తే.